Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి హిట్ మ్యాన్ని మీ వైపుగా పంపిస్తున్నారంట. ఎవరా హిట్ మ్యాన్, ఎవరు పంపించారు, ఏం చేయమని పంపించారు అండ్ ఏం జరుగుద్ది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కొత్తగా సెట్ చేసిన పెళ్ళి లేదా థర్డ్ పార్టీ ద్వారా మీ జీవితంలో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని కొంతమంది అనుకుంటున్నారంట. ఆ ప్లాన్ ఎక్కడి వరకు వచ్చింది అండ్ ఎవరు అనుకుంటున్నారు, అందులో ఎవరెవరు ఉన్నారు, ఏం జరుగుద్ది, మీకు ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటి అనేది ఆ రీడింగ్లో చెప్పానండి. రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వారి మీద రివెంజ్ తీర్చుకోవడానికి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా చెప్పండి ఏంజల్స్. ఎస్, అవకాశమే లేదండి, అన్ని రకాలుగా అవకాశం చూసుకుంటున్నారంటే స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా తప్పించాలి అని చెప్పి ఒక హిట్ మ్యాన్ని డబ్బులు ఇచ్చి మీ వైపుగా పంపిస్తున్నారంట. మీకు చీట్ చేయమని లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఒక అతన్ని పెట్టుకొని అతన్ని మీ వైపుగా పంపిస్తున్నారంట. అసలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, అవకాశం లేకపోయినా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసైనా సరే, ఎవరినైనా ఒకరిని క్రియేట్ చేసుకుని అయినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని చూస్తున్నారంటండి. అండ్ మీరు లైఫ్లో బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఇంకా ఆపకూడదు, ఇంకా వాళ్ళని ముందుకు వెళ్లకుండా ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి వాళ్ళు ఎన్ని ప్రయత్నించా సరే మిమ్మల్ని ఆపడానికి అయితే వారికి ఏ రకంగా దారి కనిపించట్లేదు. అందుకని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీదకి పంపిస్తున్నారంట. మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట అండి, కొలాబరేషన్ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. మీ జీవితంలో వెనక తిరిగి చూసేలా చేయడానికి వారికి అవకాశం కనిపించట్లేదు. ఆ విధంగా చేయాలి, ఎలాగైనా సరే జీవితంలో మీరు చేయాలనుకున్న పనిని అకస్మాత్తుగా ఆపేసి జీవితంలో ఇంకా ఏమి చేయడానికి లేకుండా అలా కూర్చొని ఉండాలి అన్నట్టుగా మిమ్మల్ని చేయాలి అనుకుంటున్నారంట. మీ పరువు తీసేసి ఎవరి దగ్గర తల ఎత్తుకోకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారంటండి. తల దించుకొని ఉండాలంట వాళ్ళ దగ్గర మీరు ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అది కర్మ అండి. ఏంటంటే వినాశకాల విపరీత బుద్ధి అంటారు కదా. సో ఆ విధంగా వారు లీస్ట్గా ఆలోచించే కొద్దీ కూడా అది వారి పతనం ఇంకా వేగంగా వస్తుందని అర్థం. ఓకేనా? ఎప్పుడైతే కార్మిక్స్ వారి యొక్క లిమిట్కి మించి ఆలోచిస్తారో, లిమిట్కి మించి విఘ్నతను వదిలేసి ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలి అని అకారణంగా అనుకుంటారో అప్పుడు వారి పతనం స్టార్ట్ అయింది అని అర్థం అండి. ఒక చెడు ఆలోచన, ఒక చెడు ప్రవర్తన అనేది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. ఇది కేవలం ఎప్పుడు అంటే వారి కర్మ ఇంకా అయిపోయి ఇంకా పాపం పండింది అంటారు చూసారు, అలాంటి సిచ్యువేషన్లో ఇంకా ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. సో ఆ ఆలోచనతో వాళ్ళు చేస్తున్న ఆ పనితో వారి జీవితం గేమ్ ఓవర్ అయిపోతుంది. 222 మీ లైఫ్లో బ్యాలెన్స్ని ఏ రకంగా కూడా వారు లేకుండా చేయలేరండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, పక్కగా కన్ఫర్మ్. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళు కూడా మ్యారేజ్ సెట్ అవుతుందండి. అండ్ మిమ్మల్ని మీ పార్ట్నర్ని కూడా విడదీయలేరు, ఓకేనా? అండ్ దూరం కూడా చేయలేరు. పంపించేయాలని చూస్తున్నారు ఒకళ్ళని, కన్ఫర్మేషన్ అండి, జరగదు. దారి చూస్తూ కూర్చోవడమే తప్ప వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు మీ పార్ట్నర్కి గొడవ పడేలా చేయలేరు. అండ్ చేసినా సరే అది మిమ్మల్ని ఇంకా కలిపేదే అవుతుంది తప్ప విడగొట్టేదైతే కాదు. అండ్ అలాగే మీ మ్యారేజ్ని ఖచ్చితంగా ఆపలేరు, ఓకేనా? ఎస్, హార్ట్ బ్రేక్ తీసుకురావాలి అనుకోవడం తప్ప అది యాక్షన్లో కనిపించదు, ఎందుకంటే మీ డివైన్ దానికి పర్మిషన్ ఇవ్వలేదండి. ఎస్, చూస్తున్నారంటండి, అబ్జర్వ్ చేస్తున్నారంటే అవకాశం దొరుకుతుందా, బయటకు వస్తారా, లేదా ఏ విధంగా ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఏమైనా అవకాశం దొరుకుతుందా, ఎవరితో అయినా పని పెట్టుకుంటే అక్కడ ఏమైనా అవకాశం దొరుకుతుందా, ఈ విధంగా అన్ని రకాలుగా స్పైయింగ్ చేస్తున్నారంట. గూఢచారులాగా కొంతమంది గూఢచారులను కూడా పెట్టుకున్నారంట. బట్ ఏంటి అంటే గూఢచారులకి డబ్బులు ఇచ్చి వీళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం తప్ప వాళ్ళకి 10 పైసలు కూడా లాభం లేదండి. మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అస్తమాను ఆరా తీసుకుంటా మిమ్మల్నే చూసుకుంటూ వాళ్ళు ఉంటున్నారు. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. వాళ్ళకి డబ్బులు వేస్ట్, ఎనర్జీ వేస్ట్, ఇన్వెస్ట్మెంట్ కూడా బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అని ఏంజిల్ తేల్చి పాడేశారు. సో మీకు రావాల్సిన గుడ్ న్యూస్ని వాళ్ళకి ఆపే ఛాన్స్ లేదు, ఎందుకంటే అది డివైన్ గిఫ్ట్, ఓకేనా? మీకు గుడ్ న్యూస్ రాకముందే అండ్ వస్తుంది ఆన్ the way అనుకున్నప్పుడు మీకు అన్యాయం చేయాలి కూడా అని కూడా అనుకుంటున్నారంట. ఎస్, డబ్బులు ఇచ్చి ఏం జరుగుద్ది ఏంజిల్ ఫ్యూచర్లో? మీరు చేయాలనుకుంది చేస్తారండి. ఒకటికి నాలుగింతలు చేస్తారు. 4 4 4 ఖచ్చితంగా. ఎస్, ఫోర్స్ ఫర్ స్టెబిలిటీ అండి. 4 సైడ్స్, 4 విధాలుగా చేస్తారు. 4 విధాలుగా మీకు ఇన్కమ్ వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. వారు మీకు వెన్నుపోటు వేయలేరు. ఫ్యామిలీ పరంగా అండ్ ఎకనామికల్గా రెండు రకాలుగా కూడా మీకు వెన్నుపోటు వేయలేరండి, క్లియర్గా వేయలేరు. అండ్ ఎస్, మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ కూడా వస్తుందంట. అండ్ ఎస్, మీ విషయంలో కర్మ చేసిన ఒక పర్సన్ పనిష్మెంట్ అనుభవిస్తాడండి. వారికి ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ అయితే కాదు. సో వారి కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తారనమాట. ఏంజిల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వచ్చిన పర్సన్ తలకిందులు అయిపోతాడండి. క్లియర్గా ఎవరైతే పంపించారో అతను తలకిందులు అయిపోతారు. వచ్చిన పర్సన్ కూడా తలకిందులు అయిపోతారు. ఆయన వచ్చిన పర్సన్ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు, ఎందుకంటే మిమ్మల్ని ఏమీ చేయలేదు కదా. కానీ డివైన్ వాళ్ళని కూడా వదిలిపెట్టరు. ఎస్, ఇద్దరు తలకిందులు అయిపోతారు. ఇద్దరు రెడ్ హ్యాండెడ్గా వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 10 పైసలు కూడా రాదు కదా సరికదా. అండ్ వారు ఇంకా కర్మను కూడా అనుభవిస్తారు. Yes, and not the right time అని ఏంజిల్స్ చెప్తున్నారండి. దేనికి ఏంజిల్? ఏ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా అనుకుంది జరుగుతుంది. ఇల్లు కట్టుకోగలుగుతారు, కొనాలనుకుంది కొనుక్కోగలుగుతారు, మ్యారేజెస్ ఫిక్స్ అవుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇయర్ ఫ్రమ్ now ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో పెద్ద పెద్ద పనులండి, 5 5 5 5 బిగ్ బిగ్ చేంజెస్ తెచ్చే పనులు అండి, ఖచ్చితంగా జరిగి తీరుతాయని చెప్తున్నారు. అండ్ ఎస్, వర్క్ ఆన్ చేయడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి ఇది టైం అయితే కాదు. ఇప్పుడు మీ గుడ్ టైం నడుస్తుందండి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టడానికి ట్రై చేసినా వాళ్ళకి రివర్స్ అయిపోతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ యొక్క లైఫ్లో జరగాల్సిన దాన్ని దేన్ని కూడా వాళ్ళు ఆపలేరు. ఎస్, అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఖచ్చితంగా జడ్జిమెంట్ అండి. మీ మదర్ విషయంలో అండ్ మీ కజిన్ విషయంలో, మీ విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో వీళ్ళు చేస్తున్న అన్ని కుట్రలకి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఖచ్చితంగా నేను 10కి 10 ఇచ్చేస్తానని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. అండ్ మీరంతా కూడా డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారండి. వాళ్ళు మీకు అనౌన్స్మెంట్స్ ఇస్తున్నారు, మెసేజెస్ ఇస్తున్నారు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నారు అండ్ ఏం జరుగుతుందనే చెప్తున్నారు, మిమ్మల్ని హైలైట్ చేస్తున్నారు. అలాగే మీరు వాళ్ళ యొక్క ప్రొటెక్షన్, వాళ్ళ యొక్క రెక్కల కింద ఉన్నారు మీరు, ఓకేనా? మిమ్మల్ని ఎవరు కూడా ఆ డివైన్ పర్మిషన్ లేకుండా ఏమీ చేయలేరండి. మీరు ఈ లైఫ్ టైంలో ఏం సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా సాధించి తీరుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ వాళ్ళు ఎలాగో ఆపలేకపోతున్నాం కదా అని లేట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా అండి. ఎస్, వేగంగా లేట్ చేసేయాలని చెప్పి ఇంకా స్టార్ట్ చేసుకొని పెండింగ్ పెట్టడానికి బ్యాక్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా చేస్తున్నారు వాళ్ళు ప్రతి పని కూడా, కానీ అవకాశం లేదు. ఎస్, క్లియర్గా అవకాశం లేదండి. మీతో గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదు. మీ వాళ్ళతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి అంతకన్నా ఛాన్స్ లేదు. ఎస్, ఓవర్ బర్డెన్ అయితే చేయలేరండి. You are divinely guided and protected. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ విషయంలో ఎవరైతే ఉన్నారోనండి, ఆఫర్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వారి యొక్క ఫీమేల్ విషయంలో వారికి ఏదో ప్రాబ్లం వచ్చింది. కర్మ అనేది రియల్ అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నందుకు వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది. కన్ఫర్మేషన్. దారులు చూసారంట. టూ ఆఫ్ స్వార్డ్స్ అర్థం ఏంటి ఏంజిల్? పాస్ట్ పర్సన్కి అయితే సెలబ్రేషన్ కాదండి. లవ్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో అయితే సెలబ్రేషన్ కాదు. అండ్ డబ్బులు పోగొట్టుకున్నారు ఈ విషయంలో వాళ్ళు. అండ్ వాళ్ళు మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడం, లేదా మీ పార్ట్నర్ లేకుండా చేయడం, లేదా వారు మీ పార్ట్నర్గా రావాలని కూడా అనుకుంటున్నారు. కేవలం మీ లైఫ్లో మీరు చేయాల్సిందే చేయకుండా ఉండడానికి మాత్రమే, చేయకుండా ఆపడానికి మాత్రమే వాళ్ళు అనుకుంటున్నారండి. ఓకేనా? మీకు గుడ్ థింగ్స్ అయితే కాదు, they are not deserve. ఓకేనా? ఆల్రెడీ మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా బుక్ చేసిన వాళ్ళేనండి. హ్యాండ్ ఇచ్చారు అండ్ స్టక్ అయ్యేలా చేసినందుకు కర్మ ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఓకేనా? ఎస్, మీకైతే పాత్ చాలా క్లియర్గా ఉందండి. వాళ్ళైతే మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. మీ వైపుగా వచ్చిన హిట్ మ్యాన్ గేమ్ ఓవర్, అలాగే వాళ్ళు కూడా ఫండ్ ఇచ్చిన బ్రదర్ ఫిగర్ గేమ్ కూడా ఓవర్. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.